చంచలమ్మ అయితే పంతుల దగ్గరికి వెళ్ళి పంతులు గారు టైం ఎంత అయింది, ముహూర్తంకి ఉంది అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి పంతులు గారు ఇంకా పావుగంట ఉందమ్మా అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక కౌశల్ రా ఇటు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనగానే ఒకసారిగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక కౌశల్ రా ఒకసారి బయటికి వెళ్దాము అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనగానే విజయమ్మ అందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. కౌశల్ వీళ్ళు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక చంచలమ్మ తీసుకునే నిర్ణయానికి కౌశల్ ఏంటి ఆంటీ ఇప్పుడు ఎలా పిలుస్తుంది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక చంటి వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. కౌశల్ ఏం చేయలేక పెళ్లిపీటల మీద నుంచి లేచి వస్తూ ఉంటాడు. అలా వచ్చి బయటకైతే వెళ్తూ ఉంటారు. బయటికి వెళ్తున్న కౌశల్, చంచలమ్మ వీళ్ళు చూసి షాక్ అవుతూ ఉంటారు అందరూ. ఇక చంటి అయితే చంటి నువ్వు కూడా రా అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే విజయమ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏం చేయబోతుంది చంచలమ్మ, అసలు ఏమనుకుంటుంది అని అయితే విజయమ్మ అలా చూస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే వాళ్ళని తీసుకుని బయటికి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ చంటి రా అని అయితే పిలుస్తూ ఉంటుంది. ఇక చంటి అందరూ కలిపి అయితే బయటికి వెళ్తూ ఉంటారు. అలా బయటికి వెళ్తూ ఉన్న వాళ్ళని చూసి సింధూర అత్తమ్మ ఏం చేయబోతుంది, అసలు ఏంటి ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు అనేది అనుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ ముగ్గురు అయితే బయటకు వెళ్ళి వస్తూ ఉంటారు. అది చూసి సింధూర ఏంటి అత్తమ్మ ఏం చేయబోతుంది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సంచలమ్మ వాళ్ళందరినీ పట్టుకుని బస్వా అని అయితే గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక బస్వా అయితే తన చేతిలో గన్న పట్టుకుని అయితే వస్తూ ఉంటాడు. అదే చూసి చంటి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇప్పుడు బస్వా ఎందుకు అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక చంచలమ్మ ఏంటి ఇలాంటి పని చేస్తుందని అందరూ షాక్ అయ్యి ఏమీ అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక సింధూర అయితే ఏం జరగబోతుందో ఏంటో అని అయితే చాలా బాధపడుతూ అలా చూస్తూ పెళ్లిపీటల మీద కూర్చుని ఉంటుంది సింధూర.